హలో అండి, welcome back to our channel D S C journey at the rate. మనం ఈరోజు టాపిక్ వచ్చేసి తెలుగు గ్రామర్ సిరీస్లో భాగంగా విభక్తుల గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? తత్పురుష సమాసాలు రకాలు, ఇంక వాటికి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇలా చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ప్రథమ తత్పురుష. ప్రథమ తత్పురుషలో డు, ము, ఊలు ఇవన్నీ కూడా ప్రథమ తత్పురుష కిందకు వస్తాయి. ఎగ్జాంపుల్ మధ్యాహ్నం, అహ్నం యొక్క మధ్య భాగం. ఓకేనా? ద్వితీయ తత్పురుష నీ నున్ లన్ కూర్చి గురించి జలధరం జలమును ధరించినది. ఇక్కడ నువ్వు ఉంది కదా, ఇది ద్వితీయ తత్పురుష. తృతీయ తత్పురుషలో వచ్చేసి చేతన్ చేన్ తోడంతోనని వస్తుంది. బుద్ధిహీనుడు ఎగ్జాంపుల్ బుద్ధి చేతహీనుడు, ఇగో చేత ఉంది కదా ఇక్కడ, చేత చేత వచ్చేసి తృతీయ తత్పురుష. ఒకసారి ఒక్కొక్కసారి మనకి బుద్ధి చేతహీనుడు ఇందులో ఉన్న దా ఇందులో దాగి ఉన్న సమాసం ఏమిటి అంటారు. మనకి ఇక్కడ చేత అనే కీవర్డ్ ఉంది కాబట్టి మనం దీన్ని తృతీయ తత్పురుష కిందకి తీసుకోవాలి. చతుర్థి తత్పురుష కొరకొన్ ఖై దూడగడ్డి, దూడ కొరకు గడ్డి. ఓకేనా? కొరకు ఉంది కాబట్టి ఇది మనకి చతుర్థి తత్పురుష. ఇంకా పంచమి తత్పురుష వచ్చేసి వలన లేదా వలన కంటెంట్ పట్టి దొంగ భయం. ఎగ్జాంపుల్ దొంగ వలన భయం, దొంగ వలన భయం. ఇక్కడ వలన ఉంది కాబట్టి ఇది పంచమి తత్పురుష. కీవర్డ్స్ ఏంటి? వలన, కంటెంట్, పట్టి, ఇలా గుర్తుంచుకోవాలి. షష్ఠి తత్పురుష కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ రామాయణం, రాముని యొక్క సారీ రామబాణం, రాముని యొక్క బాణం యొక్క అని ఉంది కాబట్టి ఇది మనకి షష్ఠి తత్పురుష అవుతుంది. ఇక్కడ మనకి సారీ ఇక్కడ మనకి అహ్నం మధ్యాహ్నం అహ్నం యొక్క మధ్య భాగం యొక్క ఉంది కాబట్టి ఇది మనకి షష్ఠి తత్పురుష రావాలి, కానీ మనకి డౌట్ రావచ్చు. కానీ సమాసంలోని మొదటి పదం వచ్చేసి ఇది ప్రథమ విభక్తిలో ఉంది. ఓకేనా? మధ్యాహ్నము ఉంది కాబట్టి ఇది ప్ర ప్రథమ తత్పురుష కిందకే తీసుకోవాలి. ఇది ఎక్సెప్షన్ అనమాట. మనం ఏవైనా చదువుతున్నప్పుడు కొన్ని ఎక్సెప్షన్ కేసులు ఉంటాయి. మధ్యాహ్నం అహ్నం యొక్క మధ్య భాగం, ఇది యొక్క ఉంది కాబట్టి షష్ఠి తత్పురుష అని అనుకోవడానికి వీలు లేదు. ఈ పదం అనేది ఏంటంటే మొదటి సమాసంలో ఉన్న మొదటి పదం ఏంటంటే ప్రథమ విభక్తిలో ఉంది కాబట్టి ఇది ప్రథమ తత్పురుష కిందనే తీసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ షష్ఠి తత్పురుష అయిపోయిందిగా. కిన్కున్ యొక్క లోన్ లోపల రామబాణం, రాముని యొక్క బాణం అని మనకి ఇట్లా ఇచ్చి రాముని యొక్క బాణం ఇచ్చి ఇందులో ఉన్న ఇందులో దాగి ఉన్న విభక్తులు ఏంటి అనొచ్చు. అయితే ఇక్కడ యొక్క అనే కీవర్డ్ ఉంది కదా, ఇది మనం విభక్తిగా గుర్తించాలన్నమాట. లేదంటే రామబాణంని విడదీసి సమాసం ఏమిటి చెప్పండి అని అనొచ్చు. రామబాణం, రాముని యొక్క బాణం సమాసంగా మార్చాము. అది ఏ విభక్తి అంటే షష్ఠి విభక్తి. షష్ఠి విభక్తి అని మనం ఎలా చెప్పగలిగామంటే యొక్క అనే కీవర్డ్ మనకు ఉంది కాబట్టి ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు. సప్తమి తత్పురుషం అందున్ నన్ దేశభక్తి ఎగ్జాంపుల్, దేశము నందు భక్తి, నందు నందు అనే కీవర్డ్ ఉంది కాబట్టి మనకి ఇక్కడ సప్తమి తత్పురుష అని ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక సమాసం నై తత్పురుష సమాసం అని కూడా అంటారు. నై అంటే వ్యతిరేకార్థం అన్నమాట. అసత్యం సత్యం కానిది, అధర్మం ధర్మం కానిది, అన్యాయం న్యాయం కానిది. ఓకేనా? ఇలా ఇలాంటివన్నీ మనకి నై తత్పురుష కిందకే వస్తాయి. ఇవి గుర్తుంచుకోండి. డూమువులు ప్రథమ విభక్తి, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, తృతీయ చేతన్ చేన్ తొడంతో తృతీయ విభక్తి, కొరకున్కాయ్ చతుర్థి విభక్తి, వలనన్ కంటన్ పట్టి పంచమి విభక్తి, కీకు యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి అందున్నన్. ఓకేనా? ఇంకో ఇది కాకుండా మనకి సంభావన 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 తత్పురుష సమాసం అని కూడా ఉంటుంది. దానికి ఏమంటే ఓ ఓయి ఓరి ఓసి, ఓ ఓయి ఓరి ఓసి ఇలాంటివన్నీ కూడా సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని కూడా అంటారు. ఓకేనా? అది మనకి ఇక్కడ ఇవ్వలేదు, గుర్తుంచుకోండి. ఓ ఓయి ఓరి ఓసి అనేది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అన్నమాట. ఓకేనా? ఇవండి మనకి విభక్తులు, గుర్తుంచుకోండి. మీకు ఒక కోడ్ చెప్పాలంటే డు నీచే కోవకి ఆ. Do do అంటే ఇంగ్లీష్లో డూ అనుకోండి. డూ నీచే పైకి, కోవకి అంటే ఆ దారికి, పైకి వెళ్ళి ఆ దారికి, ఆ హిందీలో ఆ అంటే రా, డూ నీచే కోవకి ఆ. చెప్పనా? డూ నీచే, డూ అంటే వెళ్ళు, నీచే పైకి వెళ్ళు, కోవకి కోవకి ఆ కోవకి, కోవకి అంటే ఆ దారికి అన్నట్లు, కోవకి అంటే దారికి, పైకి వెళ్ళి దారికి, రా, ఆ అంటే హిందీలో ఆ అంటే రా. ఓకేనా? డూ వచ్చేసి డూ మూవులు ప్రథమ విభక్తి, నిన్నుల గూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చైన్ తొడంతో తృతీయ విభక్తి, కొరకున్ ఖై చతుర్థి విభక్తి, కోవకి వా ఉంది కదా వలనన్ కంటెంట్ పట్టి పంచమి విభక్తి, కి ఉంది కదా కోవకి కీ కు యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి, అందు నన్ ఆవో అన్నం ఆ అన్నం కదా కోవకి ఆ అంటే అందున్నన్ సప్తమి విభక్తి. ఓకేనా? డూ నీచే కోవకి ఆ, డూ అంటే వెళ్ళు, నీచే పైకి, కోవకి దారికి, వే పైకి వెళ్ళి దారికి, ఆ హిందీలో ఆ అంటే రా అని కదా, అలా గుర్తుంచుకోండి.